హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఆనంద పాత అలవాట్లని, పాత పరిచయాల్ని ఇకనైనా వదిలేసుకో అని దర్శన్కి చెప్పడంతో వెంటనే దర్శన్ సమీర దగ్గరికి వెళ్ళి ఇక నేను నిన్ను పెళ్లి చేసుకోవటం జరగదు అని చెప్పడంతో సమీర షాక్ అయిపోతూ ఆ శరణ్య ఎక్కువైపోయిందా నీకు అని అడుగుతూ ఉంటుంది. నీకు అర్థమయ్యేలా చెప్పలేను, I'm sorry అని చెప్పేసి దర్శన్ వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో సమీర షాక్ అయిపోతూ చాలా బాధపడిపోతూ దర్శన్ అని పిలుస్తూ ఉంటుంది. కానీ దర్శన్ వినకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో సమీర ఏడుస్తూ ఉండగా అంతలో అక్కడికి ప్రీతి వచ్చి నిన్ను దర్శన్కి భార్యను చేస్తాను, నాతో చేయి కలుపు అని అడగటంతో ఇక వెంటనే సమీర ప్రీతితో చేతులు కలుపుతుంది. ఇక మరోవైపు విశ్వనాథం గీతాతో కాంచన అసలు మేడ మీదకి తీసుకెళ్లాలి అనుకున్నది శరణ్యని కాదు, అనన్యని. అనన్య మన కన్న కూతురు కాదు అన్న విషయం తనకు చెప్పడానికి తీసుకెళ్లినట్టు అనిపించింది అని విశ్వనాథ్ గీతతో చెప్తూ ఉండగా అంతలో అక్కడికి అనన్య వచ్చి ఆ మాట విని షాక్ అవుతూ ఉంటుంది. గీత ఆ విషయం అనన్యకు చెప్పిందంటే కాంచన పళ్ళు రాలగొడతాను అని అంటూ ఉండగా, ఎందుకు అనన్య నిజంగానే మన కన్నబిడ్డ కాదు కదా అని విశ్వనాథం అంటూ ఉండగా ఇక ఆ మాట విన్న అనన్య చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.